Nellore నగరం 48వ డివిజన్ స్థానిక క్వార్టర్స్లోని అర్బన్ హెల్త్ సెంటర్లో jagananna arogya suraksha కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివిజన్ ఇన్ఛార్జి మైనారిటీ జిల్లా అధ్యక్షుడు సిద్దిక్ విచ్చేశారు. ఈ సందర్భంగా క్యాంపులో వైద్య వసతులు, అంగన్వాడీ టీచర్లు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను వైసీపీ నాయకులతో కలిసి సిద్దిక్ పరిశీలించారు. ప్రజలకు వైద్య సేవలు ఎలా అందిస్తున్నారో వైద్యుల్ని, సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం సిద్దిక్ మీడియాతో మాట్లాడారు. పేదల కోసం మంచి కార్యక్రమాలు చేపట్టాలంటే అది ఒక్క సీఎం జగన్మోహన్రెడ్డికే సాధ్యమవుతుందని చెప్పారు. డివిజన్లోని ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంతో సీఎంకి, ఎమ్మెల్యే అనిల్ అన్నకి ప్రజలు మరింత దగ్గరయ్యారని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పుత్తూరు సురేష్, వాణి, రఫీబాయ్, చంద్ర, శ్రీనివాసులు, శాంతి, హాస్పిటల్ సీఈఓ తిరుపతయ్య, సచివాలయ సెక్రటరీ, వాలంటీర్లు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
అస్సలాముఅలైకుం, నమస్తే. ఇది 48 వార్డు, 48 వార్డు ఇన్ఛార్జి నేను, మరి మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. 3 రోజుల నుంచి, అంటే ఈరోజు లాస్ట్ రోజు, Jagananna Arogya Suraksha program medical camp కానీ అన్నీ జరుగుతున్నాయి ఇక్కడ. ఇప్పటికి 1600 మంది వచ్చారు మన ఏరియాలో. ఎట్ట సక్సెస్ అయిందంటే మనం కూడా ఊహించలేదు. ఆ విధంగా ఇక్కడ ఉండే ప్రజలు మన జగన్ అన్న కానీ మా అనిల్ అన్న కానీ ఇంకా దగ్గర అయ్యారు. మామూలుగానే పథకాల వల్ల ప్రతి నెల పింఛన్ వాళ్ళ ఇంటికి పోయి ఇవ్వడం కానీ, ఆరోగ్యశ్రీ మెడికల్ క్యాంప్ కానీ, 45 సంవత్సరాలు డబ్బులు ఇవ్వడం కానీ, దేనికైనా ఆటో వాళ్ళు డబ్బులు ఇవ్వడం కానీ, ఇవన్నీ ఏంటంటే బీదవాళ్ళ కోసము జగన్ అన్న చాలా దగ్గర అయ్యారు. ఈ మెడికల్ క్యాంప్ పెట్టిన తర్వాత jagananna arogya suraksha ఇంకా దగ్గర అయిపోయాడు అనిల్ అన్న కానీ జగన్ అన్న కానీ. ఇప్పుడు దాకా ఎన్ని సంవత్సరాల నుంచి టీడీపీ పార్టీ కానీ ఇంతకుముందు ప్రతి సానా పార్టీలు ఉండేది, కానీ ఇటువంటి ప్రోగ్రాంలు ఏ పార్టీ వాళ్ళు ఇప్పుడు దాకా చేయలే. అది కేవలం జగన్ అన్న అనిల్ అన్నే అవుద్ది ఈ ప్రోగ్రాంలు చేయాలంటే. అది కాక సక్సెస్ఫుల్గా జరిగింది. ఇక్కడికి వస్తే 500 షీట్ ఉంటే ట్యాబ్లెట్లు అది కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అంటే వాళ్ళకి ఏం బాగలేదో అది చేసి చూపిస్తున్నారు. ఇప్పుడు దాకా జీవితంలో అంటే నాకు ఇప్పుడు 46 సంవత్సరాలు ఉంటే నేను ఎప్పుడు చూడలే ఇటువంటి ప్రోగ్రాంలు కానీ ఇట్లా చేయడం. ఇదే జగనన్న ప్రభుత్వంలోనే చూస్తున్నాము. జగనన్న ఇటువంటి మళ్ళీ సేమ్ చేసుకుంటే మనం అందరం కలిసి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి పథకాలు జగనన్న పెడతారు. కొంతమంది ఇప్పుడు మా 48 వార్డులో కాళ్ళు చేతులు పడిపోయిన వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళని మేము గుర్తించాము. మా డాక్టర్లను తీసుకుని వాళ్ళ ఇంటికి పోతాము. వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు కూడా మనం ట్రీట్మెంట్ చేసి దేవుడి దయవల్ల వాళ్ళు కూడా నయమైనట్టుగా జగన్ అన్న అనిల్ అన్న మాకు స్పెషల్గా వాళ్ళు ఇళ్ళకి పోమని అనిల్ అన్నగారు చెప్పారు. అందుకు రేపు టాలించి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళు కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాం మేము కానీ ఇక్కడ మా 48 వాళ్ళు అందరం కలిసి డాక్టర్స్ అని మేమంతా వెళ్తున్నాము. Thank you, నమస్తే.